హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు నా స్టైల్లో చింతపండు పులిహోర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిచ్చేస్తానండి. అల్లం ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇక్కడ చింతపండు ఒక పావు కిలోలో సగం మట్టుకు చింతపండుని గోరువెచ్చని నీళ్ళల్లో వేసుకొని నానబెట్టుకోవాలి. గోరువెచ్చని వాటర్లో వేసుకుంటే మనకు చింతపండు అనేది తొందరగా నానిపోతుంది, చక్క గుజ్జు కూడా చాలా బాగా వస్తుందండి. ఇక్కడైతే నేను చింతపండు గోరువెచ్చని నీళ్ళల్లో నానబెట్టేసుకున్నాను. ఇక్కడ చింతపండు నానుతూ ఉంటుంది. ఈ లోపల మనకి పులిహోరకి అన్నం కూడా కావాలి కదండి. రైస్ అయితే శుభ్రంగా కడిగేసుకొని రైస్ని అయితే వండేసుకుందాము ఫస్ట్. తర్వాత ఇక్కడ నేను తీసుకున్న చింతపండునైతే గుజ్జు మొత్తం ఇలా తీసేసుకొని ఒక ప్యాన్లోకి అయితే వేసేసుకున్నానండి. చక్కగా చిక్కగా తీసుకోవాలి. జల్లుల గిన్నెలోకి వేసుకొని వడగట్టుకుంటే మనకి ఇసుక అలాంటిది డస్ట్ ఏం రాకోకుండా చక్కగా బాగా వస్తుందండి చింతపండు గుజ్జు అనేది. ఇలా తీసుకున్నదంతా ప్యాన్లో వేసేసుకొని స్టవ్ పైన అయితే పెట్టేసుకున్నాను. తర్వాత దీంట్లో సన్నగా తరిగిన అల్లం ముక్కలు వేసుకోవాలండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది అల్లం ఫ్లేవర్తో పులిహోర. తప్పకుండా అయితే ఒక్కసారి మీరు ఇలా అల్లం వేసి అయితే ట్రై చేయండి. ప్రతిసారి ఇలాగే చేస్తారండి, అంత రుచిగా ఉంటుంది. తర్వాత దీంట్లో ఒక 7 నుంచి 8 వరకు పచ్చిమిరపకాయలని ఘాటు పెట్టుకొని వేసేసుకోవాలి. మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోవాలండి పచ్చిమిర్చి అనేది. ఇంకా దీంట్లోనే ఒక 15 వరకు మిరియాలు, ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసేసుకోవాలండి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు ఉప్పు కూడా వేసేసుకొని చక్కగా ఈ చింతపండు రసాన్ని అనేది దగ్గరగా వచ్చేలాగా ఉడికించేసుకోవాలి. మనం ఉప్పు వేసుకుంటున్నాం కాబట్టి మనం చింతపండు రసము పులిహోరలో కలుపుకున్నాక ఏమైనా కొద్దిగా మిగిలితే కనుక ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోవచ్చండి. సాల్ట్ వేసుకొని ఉడికించుకుంటాం కాబట్టి బూజు పట్టుకోకుండా చక్కగా ఫ్రెష్గా ఉంటుంది. ఎక్కువ కాకోకుండా ఓన్లీ ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి సాల్ట్ అనేది. ఇందులోనే కొద్దిగా ఆయిల్ కూడా వేసేసుకొని చక్కగా ఉడికించేసుకుందామండి పులిహోర పులుసు. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి. చూసారు కదా, ఇక్కడైతే పులుసు చక్కగా దగ్గరగా వచ్చేస్తుంది. ఇంకాసేపు ఉడికించుకుందాము. ఇలా కొద్దిగా ఉడుకుతున్నప్పుడు దీంట్లో ఒక చిన్న బెల్లం ముక్క కూడా వేసేసుకోండి. మనము పులుపుకి కొంచెం బెల్లం ముక్క వేసుకుంటే ఆ టేస్ట్ ఇంకా బాగుంటుందండి. స్కిప్ అస్సలు చేయొద్దండి బెల్లం, అలాగే అల్లం మట్టుకు అస్సలు స్కిప్ చేయకుండా వేసుకోండి. ఇక్కడ చూసారు కదా, చక్కగా ఇలా దగ్గరగా వచ్చేయాలండి గుజ్జు అనేది. మనకి చింతపండు పులుసు గుజ్జు అనేది చక్కగా ఇలా బాగా దగ్గరగా వచ్చాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారి పెట్టేసుకుందాము. ఈ చింతపండు పులిహోరలోకి కాంబినేషన్ అయితే దోసకాయ ముక్కల పచ్చడి చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను అది కూడా మీకు చేసి చూపిస్తానండి. ఈ రెండు కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరైతే ఒక్కసారి తప్పకుండా ట్రై చేసేయండి. ఇక్కడ పులుసునైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఒక రెండు చిన్న చిన్నవి దోసకాయలు తీసుకొని పైన చెక్కు మొత్తం తీసేసుకొని శుభ్రంగా కడిగేసుకున్నానండి. కడిగేసుకున్నాక లోపల ఉన్న విత్తనాలన్నీ తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కొన్ని దోసకాయ ముక్కలు కట్ చేసుకున్నాను. మిగతావి కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకున్నానండి. పెద్ద సైజు గ్రైండ్ చేసుకుంటాం కాబట్టి. తర్వాత మీ స్పైసీకి తగ్గట్టు పచ్చిమిర్చి కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో పచ్చిమిర్చి వేసుకొని చక్కగా దోరగా ఫ్రై చేసేసుకోవాలి.
నిజంగా అండి, ఈ చింతపండు పులిహోరలో ఈ దోసకాయ ముక్కల పచ్చడి మటుకు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే మటుకు ఈ రెండు ఒక్కసారి ట్రై చేసి చూడండి. పచ్చిమిర్చి బాగా వేగిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం చల్లారాక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి. వేసుకున్నాక దీంట్లో ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ముందు ఇదంతా గ్రైండ్ చేసేసుకోవాలండి. వాటర్ ఏమి యాడ్ చేయకోకుండా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం పెద్ద సైజుగా కట్ చేసుకున్న దోసకాయ ముక్కలన్నీ వేసేసుకోవాలి. చిన్న చిన్నగా కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు అలాగే ఉంచుకోవాలి. దీంట్లో కొద్దిగా చింతపండు నానబెట్టుకొని వాటర్లోది వాటర్ ఏమి వేయకోకుండా ఓన్లీ చింతపండే వేసేసుకొని ఇదంతా మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. వాటర్ మట్టుకు అస్సలు యాడ్ చేయొద్దు. ఇలా గ్రైండ్ చేసుకున్నదంతా నేను ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. ఇందులో మనం ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఈ ముక్కలన్నీ వేసేసుకోవాలి. మనం తినేటప్పుడు పంటి కింద ఈ దోసకాయ ముక్కలు తగులుతూ ఉంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇంక ఇదంతా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఈ పచ్చడికైతే తాలింపు వేసేసుకుందాము. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కచ్చపచ్చ దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు వేసేసుకొని కొద్దిగా పసుపు కూడా వేసేసుకొని ఇదంతా బాగా తాలింపుని ఫ్రై చేసేసుకోవాలి. తాలింపు అంతా బాగా ఫ్రై అయిపోయాక మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదండి పచ్చడి, దోసకాయ పచ్చళ్ళు అయితే తాలింపు అంతా వేసేసుకోవాలండి. ఇంతే అండి, చాలా సింపుల్గా దోసకాయ పచ్చడి అయితే రెడీ చేసేసుకున్నాము. అలాగే మనం చింతపండు పులుసు కూడా ఉడకబెట్టుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా, మనకి ఇంకా రైస్ కూడా అయిపోవచ్చిందండి ఆల్మోస్ట్. ఇంక ఇది పక్కన పెట్టేసుకుందాము. రైస్ అయితే అయిపోయింది. ఇక్కడ నేను ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. అన్నం మటుకు చక్కగా పొడి పొడిగా ఉంటేనే పులిహోరకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసేసుకోవాలండి. ఒకదానికొకటి మెతుకులు అంటుకోకుండా చక్కగా అన్నం పొడి పొడిగా ఉంటుంది. మీరు కావాలి అనుకుంటే అన్నం ఉడికించేటప్పుడే కొద్దిగా నూనె వేసుకున్నా పొడి పొడిగా అవుతుంది, లేదంటే ఈ టైంలోనైనా ఆయిల్ కలుపుకోవచ్చు. తర్వాత దీంట్లో రుచికి సరిపడినంత సాల్టు, మనము పులుసులో కొద్దిగానే వేసుకున్నాము. ఇప్పుడు మనకి చూసుకొని సాల్ట్ అనేది వేసుకోవాలి. ఇలా సాల్ట్ కూడా వేసేసుకున్నాక ఇదంతా ఒకసారి కలుపుకుందామండి. ఇదంతా కలుపుకున్నాక మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపండు పులుసుని అయితే దీంట్లో వేసేసుకోవాలి. చూసుకుంటూ యాడ్ చేసుకోండి. మనకు పులుపు ఎంత సరిపోతుందో అంత పులుసుని కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. దోసకాయ పచ్చడి అలాగే చింతపండు పులిహోర చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి.
ఇక్కడైతే చక్కగా అంతా కలిపేసుకున్నాను పులుసు అంతా. ఇప్పుడు తాలింపు వేసేసుకుందాము పులిహోరకి. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోండి, పులిహోర అనేది చాలా కమ్మగా ఉంటుంది. ఆయిల్ కొంచెం వేడయ్యాక దాంట్లో శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఒక కప్పు వరకు పల్లీలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి. పులుపుదనానికి మనకి స్పైసీ కూడా ఉంటే చాలా బాగుంటుందండి, అందుకే పచ్చిమిర్చి కూడా వేసుకోండి. అలాగే ఎండుమిర్చి 2 ముక్కలుగా కట్ చేసుకొని కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని చక్కగా మనం వేసుకున్న పల్లీలు, శనగపప్పు, మినప్పప్పు ఇవన్నీ బాగా ఫ్రై అయ్యేదాకా వేపుకోవాలి. దీంట్లోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసేసుకోవాలి. తాలింపు అనేది చక్కగా బాగా ఫ్రై అయిపోవాలండి. ఇక్కడ మనం వేసుకున్న పల్లీలు ఇవన్నీ చక్కగా బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం కలిపి పెట్టుకున్న పులిహోరలు అయితే వేసేసుకుందాము. ఇదంతా మళ్ళీ ఇదంతా ఒకసారి కలిపేసుకుందామండి. ఇంతే అండి, చాలా సింపుల్గా అల్లం ఫ్లేవర్తోనైతే ఎక్సలెంట్గా ఉండే చింతపండు పులిహోర అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి నేను చూపించిన విధంగా ఇలా అల్లం ఫ్లేవర్తో చింతపండు పులిహోర, అలాగే దోసకాయ ముక్కల పచ్చడి అయితే ప్రిపేర్ చేసి తినండి. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి, నేను చెప్పడం కాదు, తప్పకుండా ట్రై చేస్తే ఆ టేస్ట్ అనేది మీకే తెలుస్తుందండి. ఇంకా పులిహోర అంతా కలిపేసుకున్నాక దీంట్లో చివర్లో కొద్దిగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకొని ఇంకా సర్వ్ చేసేసుకోవడమేనండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా అయితే మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసేయండి. చూసారు కదా, అన్నం కూడా చక్క పొడి పొడిగా వచ్చింది మనకి. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసేయండి. చాలా చాలా టేస్టీగా ఉండే చింతపండు పులిహోర, అలాగే దీని కాంబినేషన్ అయితే దోసకాయ ముక్కల పచ్చడి రెడీ అండి. Thank you for watching friends. Bye bye.